స్వామి రామానుజుల వైభవాన్ని ప్రకాశింప చేసిన వారిలో పెరుమాళ్ళు ఉన్నారండి, ఆళ్వార్లు ఉన్నారు, ఆచార్యులు ఉన్నారు, అమ్మవార్లు ఉన్నారు. కొంచెమే కొంచెం చెప్పుకుందాము. అస్మద్ గురుభ్యో నమః. గౌతమాన్వయ సంజాతం శ్రీరంగార్య తనుభవం శ్రీవరాహ గురు శిష్యం గోపాలార్య మహం భజే. గోపాలాచార్య స్వామి వారికి, ఆయన పుత్రులు రంగరామానుజాచార్య స్వామి వారికి, ఆయన పుత్రులు గోపాలం గారికి, ఆయన శ్రీమతి గారికి, మాకు ప్రసాదించిన అభిరామ్ గారికి, అందరికీ దాసోహాలు సమర్పించుకుంటే భాగవత గోష్ఠి అందరికీ దాసోహాలండి. మనకి ఇక్కడ వైభవం ప్రకాశించిన వాళ్ళ ప్రథములు ఎవరంటే రంగనాథుడు అండి. రంగనాథుడు నారాయణ అవతారం ఎత్తినప్పుడు ఎన్నో అవతారాలు ఎత్తి ఎన్నో తను చెప్పినా కూడా జీవులందరూ ఉద్ధరింపబడలేదని, అఘటిత ఘటనా సామర్థ్యాలన్నీ చేసి చూపించినా కూడా అందరూ దిద్దుబాటు కాలేదని ఆయన బాధపడి తర్వాత రామానుజుల వారిని ఇక్కడికి భూమి భూమి మీద మనకి జీవులందరినీ ఉద్ధరించమని పంపించారండి. ఈయనకి మనం తండ్రి అలసిపోయినప్పుడు ఇంటి బాధ్యత పెద్ద కొడుక్కి అప్పచెప్తే, మామూలుగా అప్పచెప్తే మాట ఎవరో ఆలకించరు కదండి. ఇనపెట్టి తాళం ఇస్తేనే మాట ఆలకిస్తారు ఎవరన్నా అని. అందువల్ల మన రామానుజుల వారికి లీలా విభూతి, నిత్య విభూతి అధికారాన్ని ఇచ్చి భూలోకాన్ని పంపించి ఈయన కొడైవర్లు అనే పేరు తిరునామాన్ని ఇచ్చారండి. తర్వాత మనకి తిరుమల వెంకటేశ్వర స్వామిని మనకి ప్రసాదించిన రామానుజుల వారండి. అప్పటికి ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఈశ్వరుడు పేరున్నదని, అమ్మవారిలాగా శుక్రవారం అభిషేకం చేస్తారని, సుబ్రహ్మణ్యం స్వామి ఇక్కడ తపస్సు చేసాడని, అమ్మ అలాగ అందరూ ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ దేవుళ్ళు అనుకు వాళ్ళ వాళ్ళ దేవుళ్ళు అనుకుంటున్నారు. మన రామానుజుల వారు నారాయణుడే వెంకటేశ్వర స్వామి కింద వచ్చారని చెప్తారు. అప్పుడు వీళ్ళందరూ కూడా ఒక గదిలో ఒక ఒక గదిలో పెరుమాళ్ళు ఉన్న గదిలో అన్ని ఆయుధాలు పెట్టి తాళం వేసి కాపలా కాస్తారండి. ఏంటంటే నిర్ణయం ఏంటంటే పెరుమాళ్ళు ఏ ఆయుధాలు ఉంటారో ఆ పెరుమాళ్ళ కింద నమ్ముదామని చెప్పని అందరినీ ఒప్పించి అలా చేస్తే సమ్మతింపు చేసి అలా చేస్తారు. తెల్లవారిద్దరికి శ్రీ స్వామి వారు శంకు చక్రాలుగా ఉంటారు. అంటే రామానుజుల వారు పాము రూపంలో వెళ్ళి చిన్ని కన్నంలోంచి శంకు చక్రాలు ధరింపచేసి స్వామి నారాయణ కింద నిరూపించి మనందరికీ స్వామిని అందించారు వెంకటేశ్వర స్వామి కింద. అప్పన ఆచార్య అని చెప్పి ఈయన పేరు వచ్చిందండి. ఎందుకంటే అప్పనంటే జగత్పిత, జగత్పితకే ఆచార్యులు రామానుజుల వారు. తర్వాత ఈయన వెంకటేశ్వర స్వామి అటండి గొల్ల రామానుజుల రామానుజుల వారి ఆజ్ఞ ప్రకారము గొల్లవనిధికి మోక్షాన్ని ఇచ్చారటండి. తర్వాత మనకి కంచి వరదరాజస్వామి ఇక్కడ రామానుజుల వారు సంసార బంధంలో అందరూ ఇరుక్కుని తలడిలే సామాన్య ప్రజానీకానికి వారికి సరైన మార్గం చూపించి వాళ్ళు ఎటువంటి కష్టాలు ఉన్నా సరే వాళ్ళకి నిరుత్సాహపడకుండా వాళ్ళకి మనోధైర్యం కలిగించాలని, దేశంలో శాంతి భద్రత నెలకొల్పాలని రామానుజుల వారి ఆకాంక్షటండి. కానీ మరి ఆయన కూడా కుటుంబంలో ఉంటే ఆ ఇవన్నీ నెరవేర్చడం, పెరుమాళ్ళ కోరిక నెరవేర్చడం అవ్వదని చెప్పని ఆయన ఈ బంధాలన్నీ తొలగించుకుని సన్యాసం స్వీకరిస్తారు. ఈ కంచి వరదరాజస్వామిడు ఆయనకి యతిరాజు అనే బిరుదిస్తారండి. కంచి వరదరాజస్వామి మనకి రామానుజుల వారికి చిన్నప్పుడు విద్య నేర్పిన యాదవ ప్రకాశులకి కల్లో కనిపించి రామానుజుల వారికి ముమ్మారు ప్రదర్శనం చేసి మీరు సన్యసించి ఆయన దగ్గర శిష్యులుగా చేరండి అని చెప్తారంటే రామానుజుల వారి యొక్క వైభవం ఆయన అలా ఆ రకంగా వెల్లడి చేస్తారండి. రామానుజుల వారు యజ్ఞేశులతో వాదనకి దిగినప్పుడు ఈయన పదిహేడు రోజులు కూడా వాదించి ఇంకా మనం జయించలేదని ఆ రోజు బాధపడతారటండి మన రామానుజుల వారు. ఎందుకంటే ఆళ్ళవందారి దగ్గర నుంచి ఎంతో భద్రతగా కాపాడుతూ వచ్చిన మన వైష్ణవ సాంప్రదాయాన్ని నాతో ఎన్నా అంతరి అవుతుందా ఏంటి, నేను నెగ్గి నేను నెగ్గగలనా లేదా అని బాధపడుతుంటే కంచి వరదరాజస్వామి రామానుజుల వారికి కల్లో కనిపించి ఆళ్వార్లు ఆళవందారు అనుగ్రహించిన మాయాఖండనవాదం అని చెప్పి ఆ ప్రబంధాన్ని తీసుకుని వాదించమని చెప్తారు. ఆ రకంగా జయించండి కంచి వరదరాజస్వామి రామానుజుల వైభవాన్ని ఈ రకంగా వెల్లడి చేస్తారు. తర్వాత తిరునారాయణ స్వామి రామానుజుల వారికి కల్లో కనిపించి నన్ను నేను ఇలా పుట్టలో ఉన్నాను నన్ను ఉద్ధరించమని చెప్తే రాజు సహాయంతో ఆ పాలతో కరిగించి పుట్టలో ఉన్న నారాయణ్ణి తీసి ప్రతిష్ఠ చేసేటప్పటికి ఉత్సవాలు చేయాలంటే ఉత్సవ విగ్రహం కావాలి కదా అని చెప్పాను. అన్వేషణ చేస్తుంటే రామానుజుల వారికి కల్లో కనిపించి ఢిల్లీ పాదుషా దగ్గర నేను ఉన్నానని చెప్తారండి. చెప్తే అప్పుడు ఆయన అనేక వేల ప్రజలు, వేల సైనికులు, డెబ్బై నాలుగు మంది పీఠాధిపతులు, ఏడు వందల మంది జీయర్లు, పన్నెండు వేలు ఏకాంగులు, ఇంతమందితో ఢిల్లీ వెళుతుంటే అక్కడ ఢిల్లీ పాదుషా చూసి అన్న దండయాత్రకు వస్తున్నారేమో అని చెప్పి ఆయన భయపడితే ఆవిడ మంత్రి ద్వారా విషయం తెలుసుకుని ఆయన యుద్ధానికి రాలేదండి, మాట్లాడటానికి వస్తున్నారని చెప్పంటే మీ ఏం కావాలి మీకు అని చెప్పి అడుగుతారు. అడిగితే మీరు కొల్లగొట్టి వచ్చిన విగ్రహాలు మాకు విగ్రహం మాకు కావాల్సిన విగ్రహం ఒకటి ఉందండి, మాకు ఇవ్వండి అని అడుగుతారు ఈయన. అడిగితే చూసుకోమని చెప్తారు. అక్కడెక్కడా కనిపించదు. మళ్ళీ తర్వాత బాధపడుతుంటే కల్లో కనిపించి నేను రాజకుమార్తె శయన మందిరంలో ఉన్నానని చెప్తారు. అప్పుడు ఈయన రామానుజుల వారు వెళ్ళి బాదుషా పాదుషాకి చెప్తే అక్కడ చూస్తే ఆ అమ్మాయి మందిరంలో ఎంతో ఆరాధన చేసుకుంటూ ఉన్నది. ఇప్పుడు మనం ఇచ్చేస్తే అమ్మాయి బాధపడుతుంది, ఇవ్వకపోతే ఈ సన్యాసికి ఇచ్చిన మాట తిరిగిపోతుందని చెప్పి అనుకుని ఆయన ఏమంటాడు, జరగని పని అనుకుని రామ మీకు విగ్రహం మీదంటున్నారు కదా, మీకు కావాలంటున్నారు కదా, మీరు పిలవండి, వస్తే తీసుకువెళ్ళండి అని చెప్తాడు ఆ పాదుషా. అప్పుడు ఈ రామానుజుల వారు స్వామిని పిలుస్తానటండి. ఒక కొడుకు ఒక వేసి ఇంటి దగ్గర దొరికితే తండ్రికి తండ్రిని చూసి ఎలా భయపడి వస్తారో అలాగటండి ఈ పెరుమాళ్ళట పద్నాలుగు బోను బాండాలు కడుపులో ఉన్న కాలుగజ్జలు గలగలమంటూ వడివడిగా వచ్చి రామానుజుల వారు తొడ మీద కూర్చుంటారటండి సంపత్ కుమారులు. అందువల్ల రామానుజుల వారు తొడ మీద కూర్చున్నందువల్ల ఆయన సంపత్ కుమారులు అయ్యారు. యతిరాజ సంపత్ కుమారులు అంటారండి. తర్వాత సుందరబాబు పెరుమాళ్ళటండి. ఇక్కడ రామానుజుల వారు అలు అరుళుప్పాడని చెప్పి చెప్పినప్పుడు అటండి, అంటే వీళ్ళు రామానుజ సంబంధికులకు ముందు రండి అని చెప్తారటండి. అక్కడ చెప్తేనేమో అందరూ వస్తారటండి. ఈ పెరినంబి గారి వంశస్థులు రారటండి. అప్పుడు ఆయన అక్కడ అడిగితే వాళ్ళు అంటారా, రామానుజుల వారికే గురువు గారైన పెరినంబి గారి వంశస్థులం మేము, అందువల్ల మేము రాలేదని చెప్తారట. అంటే పెరుమాళ్ళు అంటారట, దశరథుడు వసుదేవుడు నాకు తండ్రి కింద ఊహించినట్టే మీరు పెరినంబి గారికి ఆ రామానుజుల వారికే గురువు గారు అని చెప్పి మీరు అనుకుంటున్నారు, ఆయనే ఈయన గురువారు అనుకున్నారు కదా, అందువల్ల మీరు మీ ఊహ బాగాలేదు, రామానుజుల వారి శిష్యులే అందరూ కూడాని అని సుందరబాబు పెరుమాళ్ళు చెప్తారటండి. తర్వాత కిడాంబయాచాన్ పిల్లాన్ని పిలిచి ఆయన ఒకసారి కిడాంబయాచాన్ పిల్లని పిలిచి ఒక మాట ఏదైనా చెప్పమని అడిగితే ఆయన అంటారటండి, అపరాధ సహస్రభాజనం పతితం భీమ భవాన్న ఓదరే అగత్యం శరణాగతం హరే కృపయా కేవలం ఆత్మ సాత్పురు. భగవద్ భాగవత ఆచార్య విషయంలో అందు చేసిన అపరాధాలు వేలకులతో ఉంటాయి కాబట్టి స్థానమై స్థానమైన వాడని ఘోర సంసార సాగర మధ్యన ఒడ్డుగానక పడి ఉన్నాను నేను, నాకు రక్షకులు ఎవరు లేరు, దేవరవారే రక్షకులని శరణాగతి చేస్తున్నాను నేను అంటారటండి. అంటే అదేంటి, నువ్వు రామానుజ సంబంధం నీకు ఉన్నప్పుడు నువ్వు ఇలా మాట్లాడకూడదు, రామానుజ సంబంధం ఉందని చెప్తారటండి. తిరుకురుంగుడి నంబి పెరుమాళ దగ్గరికి రామానుజుల వారు శిష్య బృందంతో వెళ్ళినప్పుడు ఆయన అంటారటండి, నేను నిన్న అవతారాలు ఎత్తి ఇన్ని ఇన్ని చెప్పినా నాకు ఎవరు ఇంతమంది శిష్యులు లేరు, మీరు ఏ మంత్రం వేశారు, మీ వెనకాల ఇంతమంది శిష్యులు ఉన్నారని అడిగితే మీరు అడిగిలా అడిగితే నేను చెప్పిలా చెప్తానంటారటండి. రామానుజుల వారు అదే గురువు గారు అంటే ఉన్నత ఆసనం వేయాలి కదా, రామానుజుల వారిని పైన ఆసనం మీద కూర్చోబెట్టి ఈయన కూర్చుంటే ఈయన చెవులు ద్వయమంత్రం ఉపదేశిస్తారు. అందువల్ల తిరుకురుగుడి అయ్యారు. ఈయన రామానుజుల వారు గురువు గారు అయ్యారు, తిరుక్కురుగుడి నంబి పెరుమాళ్ళు శిష్యులు అయ్యారు. శిష్యులు ఆచార్యులకు ఎలా పరిచర్య పరిచర్యలు చేయాలో తెలియచేశారండి. ఇక్కడ ఎలాగంటే మనకి పెద్దవా పెద్ద పెద్దవాళ్ళు పెద్దవారు వాళ్ళు స్వరూపం పెట్టుకున్నప్పుడటండి శాసనం శిష్యులకు పెడతారటండి. అలాగే రామానుజుల వారు స్వరూపం ధరించినప్పుడు ఈయనకి అంటే పెరుమాళ్ళ కింద వస్తే పెట్టరు కదా, అందువల్ల వడుగునంబి రూపంలో వచ్చి స్వరూపం పెట్టించుకున్నారటండి. తర్వాత లోపలికి వెళ్ళి పెరుమాళ్ళని చూస్తే ఈయనకి ఇలాగే కనిపించిందటండి. అప్పుడు అయ్యో ఈ పెరుమాళ్ళే నాకు ఇలాగ వచ్చారా అనుకున్నారట. తర్వాత వడుగునంబి రూపంలోనే వచ్చి రామానుజుల వారికి బట్టలు కూడా ఉతికి ఆరేశారటండి తిరుక్కురుగుడి నంబి పెరుమాళ్ళు. తర్వాత ఇక్కడ మెలగా మనకి సింహాచలంలో పెరుమాళ్ళటండి, ఆ అక్కడ తాండవ కృష్ణమాచార్యులు అని చెప్పి ఒక స్వామి ఉంటారటండి. ఆయన పాడుతుంటే పెరుమాళ్ళు వచ్చి నృత్యం చేస్తారట. అలాగ చేస్తుంటే ఒకసారి ఈయన సంచారానికి వెళ్ళినప్పుడు రామానుజుల వారికి సన్యాసి వచ్చారని చెప్పాను అనుకుంటే, నేను పాట పాడుతుంటే పెరుమాళ్ళే వచ్చి నృత్యం చేస్తున్నారు, నేనెవరినో ఆహ్వానించడం, నేను ఎవరితో మాట్లాడటం ఎందుకని చెప్పాను. ఆయన ఈయన్ని కొంచెం ఆ నిరాదరణ చేశారటండి. ఆ రెండు రోజులు చూసి తర్వాత అప్పుడు రామానుజుల వారు అడుగుతారట ఆ తాండవ కృష్ణమాచార్యులు గారిని, స్వామి మీరు పాట పాడుతుంటే పెరుమాళ్ళు వచ్చి నృత్యం చేస్తారట కదా, నాకు మోక్షం ఉందో లేదో కనుక్కోండి అని చెప్తారటండి. అప్పుడు పెరుమాళ్ళు అంటారట, నీకు నాకు కూడా మోక్షాన్ని ఇచ్చే అధికారం ఆయనకే ఉంది అంటారట. అదేంటండి స్వామి, నేను పాట పాడుతుంటే నా ఎదురుగుండగా వచ్చి మీరు నృత్యం చేస్తున్నారు కదా, నాకు మోక్షం లేదంటారు ఏంటని చెప్పంటే, ఆ నీ పాటకి నా ఆట సమానం అయిపోయింది, అందువల్ల ఇంక వేరే లేదని చెప్తారటండి. తర్వాత పెరుమాళ్ళు మనకి నమ్మాళ్ళ వాళ్ళు నమ్మాళ్ళ వారులండి ఆ ఆచార్యులు రామానుజుల వారు అవతరించక ముందే నమ్మాళ్ళ వారు ఈయన భవిష్యత్తు విగ్రహం ఇచ్చారటండి. రామానుజుల వారికి ముందు వారందరూ కూడా తిరుముడి వలన, తర్వాత వారందరూ తిరువడి వలన అందరూ ఉజ్జీవి ఉజ్జీవించారటండి. ఎందువలంటే నమ్మాళ్ళ వారులే మనకి ఇచ్చారు, నాదములకి ఇచ్చారటండి. ఆ నాదములు ఆయన అర్చించి పరంపరంగా ఇచ్చిన విగ్రహం ఇప్పుడు శ్రీరంగంలో చరమ తిరుమేని ఉన్న ప్లేస్ లోనే ఇక్కడ ఈ భవిష్యత్ విగ్రహం కూడా ఉన్నదటండి. మనకి ఆళ నాదములు ఆళవందారికి ఆ కురిగే కావాలప్పనైనా ఆయనకి మనకి అష్టాంగ యోగం చెప్పమని చెప్పి చెప్తారటండి. చెప్పినప్పుడు ఆయన చెప్పడానికి వచ్చినప్పుడు ఆళవందారు తిరువనంతపురం వెళ్ళినందువలన ఆ విద్యను ఆయనకి చెప్పడం కుదరలేదు. ఆ విద్య అక్కడ లుప్తం అయిపోయింది. అందువల్ల ఆళవందారు ఏం చేస్తారంటే తన తర్వాత ఆ తిరుక్కురు కరుమాణిక్క పెరుమాళై కరుమాణిక్క పెరుమాళ కంచిలో కరుమాణిక్క సన్నిధిలో రా యాద ప్రకాశ శిష్యగణంలో రామానుజుల వారిని చూసి ఆమొదలు అని అంటారటండి. ఈయనే శేషాంశులు శేషాంశులు రామానుజుల వారు అని చెప్పి అనుకుని అనుకుంటారటండి. రామానుజుల వారికి తన విద్య ఇలాగా ఒకరి వల్ల అయితే మళ్ళీ ఏమో లుప్తం అవుతుందేమో అని చెప్పని ఈ జ్ఞాననిధిని పంచాచార్యులుగా అందరి ఐదుగురు ద్వారా ఈయనకి చెప్పమని చెప్తారటండి. ఆళవందారికి శిష్యగణం ఎక్కువట, అందులో ప్రధాన శిష్యులు పదిహేను మంది ఉంటారటండి. మనకి తిరుమల నంబి గారు రామానుజుల పూర్ణ పూర్వాశ్రమంలో మేనమామ అవుతారు. కానీ ఈయన కొండ మీదకి వెళ్ళినప్పుడు ఆయనకి పాలు పండు తీసుకొచ్చి ఆ అంటే ఈయనకన్నా రామానుజుల కన్నా ఆయనే తక్కువ అన్నట్టుగా నాకన్నా ఎవరు చిన్నవారు లేరంటే స్వామి మీరు వచ్చారా అని చెప్పి అంటారటండి. నాకన్నా చిన్నవారు ఎవరు లేరని చెప్పి రామానుజుల వారి యొక్క వైభవాన్ని తెలియజేస్తారు. రామానుజుల వారికి పద్దెనిమిది సార్లు రా పద్దెనిమిది సార్లు పద్దెనిమిది అర్థాలు వచ్చేలాగా రామాయణం అనుగ్రహిస్తారండి. ఈయనకి పుట్టినప్పుడు కూడా ఎలా అని చెప్పండి, మంచి లక్షణాలకి రామానుజుల రాముడికి లక్ష్మణ రాముడికి సోదరుడు లక్ష్మణులాగా ఉన్నాడని చెప్పి ఆ ఇళయాలవానంటే లక్ష్మణుడికి మరో పేరని చెప్పి పెడతారు. తర్వాత మనకి తిరుమల నంబి గారికి ఆ అదే సోదరి కొడు కుమారుడైన ఎంబారు ఎంబారు శైవ మతంలోకి వెళ్ళిపోతే ఆయన్ని తీర్చిదిద్ది ఉదక జనక ఉదక పూర్వకంగా రామానుజుల వారికి అప్పగిస్తారటండి. అంటే మన బిడ్డని ఎవరికైనా ఇచ్చేయమంటే మనకన్నా యోగ్యులైన వారికి ఇస్తాం కదండి. అందువల్ల రామానుజుల వారికి మీ యథేష్టగా ఎలా ఉపయోగించుకుంటారు అన్నట్టుగా ఈ అంబారిని ఇచ్చారటండి. అందువల్ల తిరుమల నంబి గారు రామానుజుల వైభవాన్ని ఈ రకంగా మనకి ప్రకాశింపచేశారు. పెరియ నంబి గారు ఈయన చక్రాంకితాలు చేశారు. చక్రాంకితాలు చేసినప్పుడు మధురాంతకంలో ఉమ్ రామానుజ అని పిలుస్తారండి. తర్వాత ఈయన రామానుజుల వారి దగ్గరికి రామ రామానుజుల వారు పెరియనంబి గారి దగ్గరికి వచ్చినప్పుడు ఈయన రామానుజుల వారికి సాష్టాంగ నమస్కారం చేస్తారటండి. అప్పుడు ఆయన కుమార్తె అత్తుళ్ళాయమ్మ గారు అంటారట, నాన్నగారు మీరు గురువు గారు కదా, మీరు శిష్యుడికి దాసోహం చేయటం ఏంటండి అని చెప్పి అడిగితే, అమ్మా గురువు పదవి నాకు ఆపాదించారు, కృష్ణ పరమాత్మకి సాందీపుడు ఎలాగో విశ్వామిత్రుడు రాముడికి ఎలాగో నాకు గురువు పదవి ఆపాదించారు, అంతేగాని నేను నాకు తెలిసినది ఆయనకి తెలియనిది ఏ విద్య లేదమ్మా అని చెప్పాను. నాకు మా ఆళవందారు కనిపించారు, అందువల్ల దాసోహం చేసుకున్నాను అని చెప్తారటండి పెరియ నంబి గారు. ఆ తిరుమల ఆండ అని చెప్పండి తిరుక్కోటి నంబి గారండి. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు పదిహేడు సార్లు అహం పోయేదాకా, అహం పోయిన తర్వాత పద్దెనిమిదోసారి రామానుజ దాసుడు అని చెప్పిన తర్వాత ఆయనకి తిరుమంత్రాన్ని ఉపదేశిస్తారు. మనకి పెరియనంబి గారు ఆ పంచ పంచ సంస్కారాలు చేసి ద్వయమంత్రాన్ని ఉపదేశించారండి. ఈయన రా తిరుకోటి నంబి గారు తిరుమంత్రాన్ని చర్మ శ్లోకార్థాన్ని ఆయన చెప్తారండి రామానుజుల వారికి. మంత్రోపదేశం అయిన వెంటనే ఈయన గోపురం ఎక్కి ఆసక్తి గల వారందరికీ మంత్రాన్ని వెదజల్లుతారు. అప్పుడు రామానుజుల వారిని తిరుకోటి నంబి గారు, ఏం రామానుజ ఇలా చేస్తే మంత్రాన్ని ఇలా వెల్లడి చేస్తే నరకం వస్తుంది కదా అంటే, స్వామి నేను ఒక్కడే నరకానికి వెళ్ళినా అందరూ ఉజ్జీవింపవుతారు కదా, పరమాత్మకి దగ్గర దగ్గర అవుతారు కదా అని చెప్పి చెప్తే, అయ్యో నీ అంత పరోబుద్ధి మాకు లేదే అని చెప్పి ఆయన కౌలించుకుని ఎంబెరుమానారే అని చెప్పి అంటారు. ఎంబెరుమాన్ అంటే పెరుమాళ్ళు, ఎంబెరుమానారు అంటే గౌరవార్థం, గారు అంటే ఎలా ఉంటుందో ఎంబెరుమానారు అంటే ఆ పదవి అక్కడ వర్తిస్తుందండి. మనకి గురువు గారు ఏ గురువు గారైనా శిష్యులకి జ్ఞానబోధ చేసి వాళ్ళని ఉజ్జీవింపచేస్తారు, కానీ వాళ్ళ పిల్లలకి గురు పదవి ఆపాదిస్తారు, కానీ వాళ్ళ కుమా వాళ్ళ పిల్లల్ని శిష్యులకి ఇచ్చేసి ఉమ్ ఇవ్వరు కదండి ఎవరు కూడా. కానీ మనకి తిరుమల నంబి గారు, పెరియ నంబి గారు, తిరుకోటి నంబి గారు, తిరుమల ఆండాన్ గారు, తిరువరంగ పెరుమల అరయ్య గారి ఐదుగురాచార్యులు కూడా రామానుజుల వారికి వైభవం తెలిసి వాళ్ళ పుత్రులు అందరినీ కూడా రామానుజుల వారికి శిష్యుల కింద చేస్తారండి.
జయ గారు,
ఈ తిరుమల ఆండాను రామానుజుల వారికి స్వామి
జయ గారు ఇక్కడ సమయం మించిపోకుండా ముగించవలసిందిగా ప్రార్థిస్తున్నానండి.
చేస్తారండి. ఆ తిరుమ తిరుమల అండాన్ గారు, తిరుకోటి నంబ గారు. తర్వాత బ్రహ్మరాక్షసి కూడా యాదప్రకాశులకి శాప విమోచనం అయిన తర్వాత యాదవ ప్రకాశం కనిపించి మీ శిష్యుడు రామానుజులు సామాన్యుడు కాదు, నిత్యసూరులో ఒకళ్ళని చెప్తారు. తర్వాత మూగవాడు ఐదు ఐదు ఐదారు సంవత్సరాలు ఉండగా స్వామి ఆ పాదాలు పట్టుకోమని అనుగ్రహిస్తారండి రామానుజుల వారు. అతను శ్రీ తర్వాత రెండేళ్ల తర్వాత కనిపించి మాట్లాడుతుంటే అందరం ఇంతగా అడుగుతుంటే నేను క్షీరాబ్దికి వెళ్ళిపోయాను, అక్కడేమో రామానుజుల వారే అక్కడ అనంత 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 శేషుడే ఇక్కడ రామానుజుల వారు అవతరించారని వాళ్ళు చెప్పుకున్నారు, నిత్యులు చెప్పారని చెప్పని ఆయన అదృశ్యం అయిపోతాడటండి. మనకి ఎన్ని దేశాలున్నా శ్రీరంగం, తిరుమల, కంచి, తిరునారాయణపురం ఎలాగో తర్వాత మనకి ఆళ్వార్లు ఎంతమంది ఉన్నా నమ్మాళ్వార్లు ఎలాగో, మన ఆచార్యులు ఎంతమంది ఉన్నా మా నాదముల దగ్గర నుంచి మనవాళ్ళ మామ దగ్గరికి ఉన్న ఆచార్యులు అందరిలో కూడా రామానుజుల వారు అలాగా అని చెప్పి ఈయన ఆచార్య రత్నాహారంలో మణివలే ప్రకాశిస్తున్నారు. రామానుజుల వారి వైభవాన్ని చాలా మంది వెల్లడి చేశారు అని చెప్పి చెప్తారు.